హాయ్, హలో, నమస్తే. నేను మీ భావన. తెలంగాణలో కొమురవెల్లి మల్లన్న ఆలయంలో తెలుగు అఘోరి మళ్ళీ హల్చల్ చేసింది. కత్తితో దాడికి దిగి అందరినీ, అక్కడున్న ప్రజలని, భక్తులని, అక్కడున్న అధికారులని, అక్కడున్న కొమురవెల్లి మల్లన్న ఆలయానికి సంబంధించిన పూజారులని కూడా కత్తితో బెదిరించే ప్రయత్నం చేసింది. అసలు ఇదంతా ఎందుకు జరిగింది మనం చూసాం. గతంలో కూడా కొన్ని నెలల క్రితం కూడా ఇలాగే లేడీ అరో అఘోరి తెలంగాణలో చొరబడి, అంటే మొట్టమొదటిసారిగా సికింద్రాబాద్ ఆలయంలో ఎక్కడైతే అమ్మవారి విగ్రహం ధ్వంసం చేసిన తర్వాత ప్రాణప్రతిష్ఠ చేస్తానంటూ నా ఎంతో ఆ హోమాలు నిర్వహిస్తాను, నేను అమ్మవారికి కొన్ని పూజలు నిర్వహిస్తాను అంటూ కూడా తను ప్రాణప్రతిష్ఠ చేసే సమయంలో అక్కడ ఉన్న సికింద్రాబాద్ ఆలయంలోకి కూడా చొరబడింది. తను అనుకున్నట్టుగానే నగ్నంగా తను పూజలు చేసింది. అక్కడ ఉన్న తన స్టైల్లో, తన అంటూ స్టైల్లో కూడా కొన్ని హోమాలు కూడా నిర్వహించింది. మరి ఇప్పుడు కుంభమేళాలో కూడా, అంటే గతంలో ఆ మనం చూసినట్టుగా తెలంగాణలో కొన్ని ఆలయాల్లో, ఇప్పుడు సికింద్రాబాద్ ఆలయంలో కాకుండా కొన్ని ఆలయాల్లో కూడా తను చొరబడి ఇలాంటి ఒక ఆ నగ్నంగా దర్శనానికి వెళ్ళే ప్రయత్నం చాలా చేసింది. సో అదే విధంగా ఇప్పుడు ఇవాళ తెలంగాణలో ఉన్న కొమురవెల్లి మల్లన్న ఆలయంలో ప్రధాన దారి నుంచి నగ్నంగా దర్శనానికి వెళ్ళే సమయంలో అక్కడ ఉన్న అధికారులు, పూజారులు అడ్డుకోవడం జరిగింది. నగ్నంగా దర్శనానికి వెళ్ళడానికి వీల్లేదు, అసలు నగ్నంగా వెళ్ళడానికి ఇక్కడ సాంప్రదాయం కాదు అంటూ కూడా అక్కడున్న అధికారులు తనను అడ్డుకోవడం జరిగింది. అడ్డుకున్న అక్కడ అధికారులపై తను తన దగ్గర ఉన్న కత్తితో దాడికి దిగింది. అక్కడున్న ప్రజలను కూడా భయాందోళనకి గురి చేసిందని చెప్పుకోవాలి. ఎందుకంటే నగ్నంగా వెళ్ళడానికి వీల్లేదు అంటూ చెప్తూ ఉన్న అధికారులపై ఎందుకు కత్తితో దాడి చేసింది? ప్రతి ఒక్క ఆలయంలో కూడా సంప్రదాయంగా పట్టు వస్త్రాలతో ఆలయ దర్శనానికి వెళ్లాల్సింది అంటూ కూడా కొన్ని రూల్స్ మనకు ఉన్నాయి. ఇప్పుడు అంతెందుకు, మనం తిరుపతిలో చూసుకుంటే పట్టు వస్త్రాలు అంటే పట్టు పంచలు, మగవారికి అయితే పట్టు పంచలు, ఆడవారు శారీస్ అంటే చీరలో కానీ లేదంటే అమ్మాయిలు అయితే చుడిదార్లు కూడా వేసుకొని దర్శనానికి వెళ్ళొచ్చు అంటూ కూడా మనకి రూల్స్ ఉన్నాయి. సో ఇదే సమయంలో అఘోరీలు, నాగసాధులు వాళ్ళ యొక్క ప్రపంచం అంటూ అసలు వేరే ఉంటుంది. వాళ్ళ యొక్క ప్రపంచంలో వాళ్ళ దీక్షలు అంటూ నగ్నంగా వాళ్ళు చేసే కొన్ని దీక్షలు ఉంటాయి, కొన్ని మోక్షాలు అంటూ హోమాలు అంటూ ఎన్నో రకరకాలుగా ఉంటాయి. అది వాళ్ళదంతో వాళ్ళ సపరేట్ ఒక ప్రపంచంలో వాళ్ళు నగ్నంగా ఉన్నా ఎలాంటి హోమాలు చేసినా అది వాళ్ళ ఒక మోక్షం కలగడానికి వాళ్ళు ఎన్నో చేస్తుంటారు. అది సపరేట్ అనుకుందాం. కానీ ఇక్కడ సామాన్యులు ఉండే ప్రజల్లో, ఇక్కడ సాంప్రదాయంగా ఉండే ఆలయాల్లో కొన్ని పద్ధతులు ఉంటాయి. మన తెలుగు వారికి ఎన్నో పద్ధతులు ఉన్నాయి. ఆలయానికి వెళ్ళాలంటే కూడా కొన్ని పట్టు వస్త్రాలు ధరించి వెళ్ళాలి, ఆ కొబ్బరికాయలు అంటూ పూలు, వస్త్రాలు ఇలాంటి కొన్ని తీసుకొని వెళ్ళడం, ఇలా కొన్ని కొన్ని నమ్మకాలతో వాళ్ళు వెళ్తూ ఉంటారు. అదే విధంగా దర్శనానికి వచ్చే భక్తులు కూడా సాంప్రదాయంగా రావాలి అంటూ కూడా మనకి తెలంగాణలో కాదు ప్రతి ఒక్క ఆలయంలో కూడా ఇదే ఒక రూల్స్ అయితే మనకు ఉన్నాయి. కానీ ఇక్కడ చూసుకుంటే లేడీ అఘోరి నగ్నంగా దర్శనానికి వెళ్ళడం అసలు ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా అక్కడ భక్తులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు తను ఇక్కడ సామాన్యులు ఉన్న ప్రజల్లోకి వచ్చి ఇలాంటి పరిస్థితి ఎందుకు చేస్తుంది? గత కొన్ని నెలల కిందట నుంచి కూడా ప్రతి ఒక్క ఆలయంలో కూడా ఇలాగే తను చొరబడి ఏదో ఒక సీన్ క్రియేట్ చేస్తుంది. అంటే దర్శనానికి వెళ్ళాలనో, లేకపోతే ఇంకేదో అనో, నేను హోమం చేయాలనో, లేకపోతే నాకు దేవుడు ఇలా చెప్పాడు అంటే ఏదో ఒక సీన్ క్రియేట్ చేసి మాత్రం తను అక్కడికి వెళ్ళాలి అని చూస్తోంది. కానీ నగ్నంగా వెళ్ళొద్దు అంటూ కూడా కొంతమంది అధికారులు తన పోలీసులు కూడా తనని అరెస్ట్ చేయడం జరిగింది. మనం ఎన్నో చూసాం, తను చాలా సీన్లు క్రియేట్ చేసింది. తెలంగాణలోనే కాదు, మనం చూసుకుంటే గత రెండు నెలల క్రితం కూడా Andhra లో ఒక ఆలయంలో కూడా చొరబడి ఇదే విధంగా అక్కడ ఉన్న నిమ్మకాయలతో కొన్ని ఆ ఆయుధాలతో కూడా తను అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్తూ ఉన్న సమయంలోనే అంటే తన కారు కూడా చూసాం మనం, తన వాహనంలో వెళ్తూ ఉండగానే ప్రజలు చూస్తూ ఉండడంతో తన కారు వెనకాలే ప్రజలు కూడా వెంబడించి మరి ఆలయం వరకు వెంబడించి అక్కడ ఉన్న ప్రజలందరూ చుట్టుముట్టి కూడా తన వాహనంలో నుంచి కూడా కిందికి దిగే ఆ పరిస్థితి తనకి నెలకొనకుండా చేశారు. ఎందుకంటే తను అసలు ఆలయంలోకి రాకూడదు అంటూ కూడా భక్తులు అడ్డుకోవడం జరిగింది. మరి ఇదే విధంగా ఇప్పుడు కుంభమేళలో ఎంతో మంది నాగసాధులు ఉన్నారు, ఎంతో మంది అఘోరాలు కూడా ఉన్నారు. అఘోరాలు కూడా అఘోరాలు ఉన్నారు, అఘోరీలు కూడా ఉన్నారు. ఇప్పుడు లేడీ అఘోరీలు ఆ కొంతమంది నగ్నంగా ఉంటారు, కొంతమంది వస్త్రాలతో అయితే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఆలయాలు అంటే అంటే మనం వస్త్రాలు ధరించి రావాలి అని అనుకున్నాము. ఇప్పుడు కుంభమేళలో అంటే ఇప్పుడు వాళ్ళు చేసే కొన్ని ప్రదర్శనలు ఉన్నాయి, ఆ వాళ్ళు కొన్ని హోమాలు చేసుకుంటారు, కొన్ని పూజలు చేస్తూ ఉంటారు, కొన్ని వాళ్ళ వాళ్ళ యొక్క స్టైల్లో ఏమంటే ఆ తబలలు తబలు వాయిస్తూ కూడా కొన్ని వాళ్ళు ఆ పూజలు ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో అదంటే కుంభమేళాలో అంటే వాళ్ళు కొన్ని ఓపెన్ ప్రదేశం ఉంటుంది, ఆ ప్లేస్ కూడా విశాలంగా ఉంటుంది, చాలా పెద్దది కాబట్టి వాళ్ళకంటూ నాగ సదు సాధులకి ఆ అఘోరీలకి కూడా కొన్ని సంఘాలు ఉన్నాయి. కొన్ని సంఘాలు నిర్వహించారు కాబట్టి ఆ సంఘాలలో మాత్రమే అఘోరీలు కానీ నాగసాధులు కానీ వాళ్ళ వాళ్ళ యొక్క హోమాలు కానీ దీక్షలు కానీ పూజలు కానీ వాళ్ళ యొక్క స్టైల్లో వాళ్ళు ఎలా చేసుకోవాలన్నా కొన్ని సంఘాలు నిర్వహించారు. మరి ఇలాంటి టైంలో మన తెలంగాణలో కొమురవెల్లి మల్లన్న ఆలయంలోకి ఎందుకు లేడీ అఘోరి ఇప్పుడు కొత్తగా ఆలయంలోకి ఎందుకు చొరబడాలని ప్రయత్నిస్తుంది? అసలు భక్తులందరూ కూడా తనని ప్రశ్నించడం జరుగుతుంది, ఎందుకు నగ్నంగానే రావాలని అనుకుంటున్నావు, మీకంటూ సపరేట్ ఒక ప్రపంచం ఉంటుంది, ఆ ప్రపంచంలో మీరు ఎలాంటి ఆ పనులైనా చేసుకోవచ్చు, మీరు ఎలాంటి పూజలైనా నిర్వహించవచ్చు, ఎందుకు ఆలయాన్ని మాత్రమే ఇలా ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటూ కూడా చాలా మంది ప్రజలు కూడా ప్రశ్నించడం జరుగుతుంది. మరి ఇదంతా చూసుకుంటే లేడీ అఘోరి ఎందుకు ఆలయాల్లోని మాత్రమే టార్గెట్ చేస్తూ అక్కడ ఉన్న భక్తులపై ఎందుకు దాడి చేయాల్సిన పరిస్థితి? అఘోరీలు నాగసాధులు ఎప్పుడైనా కూడా ఎవరిని బెదిరించడం అనేది జరగదు. ఎందుకంటే వాళ్ళు నగ్నంగా మన ప్రజల్లో ఇలా సామాన్యుల మధ్యలో వస్తూ ఉన్నారు, వస్తారు అంటేనే కొంతమంది అధికారులు కూడా వాళ్ళని అడ్డుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా అయితే నగ్నంగా మాత్రమే కనిపిస్తూ ఉంటారు కాబట్టి సో సామాన్యుల మధ్యలో అయితే తిరగడానికి వీల్లేదంటూ కూడా కొన్ని రూల్స్ కూడా ఉన్నాయి. సో వాళ్ళని అడ్డుకునే ప్రయత్నంలో కూడా వాళ్ళంటూ ఏదో పూజలు సంబంధించి వాళ్ళకంటూ సంఘాలు ఉంటాయి కాబట్టి అది అది తర్వాత విషయం. కానీ ఎందుకు ఆలయంలో చొరబడుతుంది, ఎందుకు అది కూడా దర్శనానికి, తనకి తోటి భక్తులు కూడా ఉన్నారు, పక్కన అందరూ ఉన్నారు, పిల్లలు పెద్దలు అందరూ ఉన్నారు. మరి ఇలాంటి సమయంలో నగ్నంగా దర్శనానికి వెళ్ళడానికి వీల్లేదు అన్న ఒక్క మాటకి తను కత్తితో అందరినీ అక్కడ ఉన్న ప్రజలని పూజారులని కూడా తను బెదిరించడం జరిగింది. పూజారులని కూడా తను ప్రశ్నించడం జరుగుతుంది. నాకంటే కూడా మీరు అంత పెద్ద గొప్ప పూజారిలా అంటూ నాకు వచ్చినంత కూడా మీకు రాదు అంటూ కొన్ని కొన్ని మాటలతో కూడా తను ఆగ్రహంతో వాళ్ళపై దాడికి దిగిందని చెప్పుకోవాలి. మీరు ఇంత చూసుకుంటే ఈ దాడిపై అధికారులు ఎలా స్పందించారు? అసలు తను దర్శనానికి వెళ్ళే వెళ్ళడాన్ని అడ్డుకున్న అధికారులపై తనైతే కత్తితో దాడి చేసిన తర్వాత తను అక్కడున్న విగ్రహాలని కూడా ధ్వంసం చేయడానికి కూడా ప్రయత్నించినట్టుగా మనకు. సో మొత్తంగా చూసుకుంటే తెలంగాణ కొమరెల్లి మల్లన్న ఆలయంలో ఇలా ఈ లేడీ అఘోరి హల్చల్ చేయడం అనేది నిజంగా భక్తులు కూడా కొత్తగా తనని కుంభమేళాలో చూసినప్పుడు ఎందుకు తను మళ్ళీ తెలంగాణలో వచ్చిందంటూ కూడా ప్రశ్నించడం జరుగుతుంది.